జీవితంలో అన్నింటికంటే విలువైనది ఏది? ధనమా, బంగారమా, ముత్యాలా, ఆభరణాలా? కాదు. ఇవన్నీ కలిసినా కూడా సమయంలోని ఒక్క క్షణం ముందు వెలవెలబోతాయి. ఒక్క క్షణం అది ఒక బంటుని రాజుని చేస్తుంది, ఒక రాజుని బంటుని చేసేస్తుంది. ఒక్క క్షణం అది మీ ఆత్మవిశ్వాసాన్ని పర్వత శిఖరమంత ఎత్తుకు పెంచుతుంది. ఒక్క క్షణం అది మీ అస్తిత్వాన్ని సముద్ర గర్భంలో కలిపేయగలుగుతుంది. సమయంలోని ఒక్క క్షణం. జీవితంలో ఎప్పుడు కేవలం ఎవరైతే మీకోసం సమయాన్ని కేటాయిస్తారో ఆ వ్యక్తిని గౌరవించండి, అలాగే అభిమానించండి. ఎప్పుడు ఏ వ్యక్తి అయితే చెడు కాలంలో మీకు తోడుగా నిలబడతాడో ఆ వ్యక్తి విషయంలో మీరు బాధ్యతతో ఉండండి. ఈ సమయం అన్నింటికంటే చాలా విలువైనది. రండి, అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.